Hi friends, welcome to Orey Macha YouTube channel. Rajasthan Royals మన I P L twenty twenty four mini వేలం తర్వాత జట్టు ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, జట్టులోకి ఎవరెవరు కొత్త వచ్చారు అనేది పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే I P L I P L twenty twenty four mini వేలంలో మన రాజస్థాన్ రాయల్స్ అయితే మాత్రం అయితే కీలక ప్లేయర్ను కొనుగోలు చేయడం జరిగింది. మంచి ప్లేయర్స్నే కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే విండీస్ బ్యాటర్ రోవ్మన్ పావెల్ వచ్చేసరికి ఏడు కోట్ల కొనుగోలు చేయడం జరిగింది. శుభం దుబే వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఎయిట్ కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా టామ్ కడ్మోర్ వచ్చేసరికి నలభై లక్షలకు కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే కీలక ప్లేయర్లను కొనుగోలు చేయడం జరిగింది. రాజస్థాన్ రాయల్ ఇప్పటి వరకు మాత్రం ఒకసారి మాత్రమే టైటిల్ గెలవడం జరిగింది. అది కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో మన ipl ప్రారంభం సీజన్లో మాత్రమే టైటిల్ నెగ్గిందని చెప్పుకోవచ్చు. మరో ఆ తర్వాత కూడా ఒక్కసారి అంటే ఒకసారి కూడా టైటిల్ నెగ్గలేదు. ఈసారి ఎలాగైనా సరే టైటిల్ కొట్టేగాను ప్లాన్ వ్యూహాలు రచిస్తుంది రాజస్థాన్ రాయల్స్. వచ్చేసరికి జట్టులో కూడా భారీ మార్పులు చేయడం జరిగింది. మినీ వేలంలో కీలక ప్లేయర్లు కొనుగోలు చేయడం జరిగింది. మరి ఈ ఈసారి మరి రాజస్థాన్ రాయల్స్ జట్టు మరి ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, వాళ్ళ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి team combination I P L two two thousand twenty ఫోర్లో వచ్చేసరికి ఓపెనర్లుగా వచ్చేసరికి జోస్ బట్లర్, యశస్వి జైస్వాల్ రానున్నారు. జోస్ బట్లర్ గత సీజన్లో మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ కూడా జోస్ బట్లర్ టీ ట్వంటీలో ఎక్సలెంట్గా రాణిస్తున్నారు. అదేవిధంగా మన యశస్వి జైస్వాల్ గురించి చెప్పనక్కర్లేదు. యశస్వి జైస్వాల్ మొన్న జరిగిన దక్షిణాఫ్రికా సిరీస్లో కానీ, ఆస్ట్రేలియా సిరీస్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో కానీ ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించడం చెప్పుకోవచ్చు. వీరిద్దరు ఓపెనర్లు రాజస్థాన్ రాయల్స్కు కీలకం అంటే కీలకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వన్ డౌన్కి వచ్చేసరికి సంజు సామ్సన్ రానున్నాడు. సంజు సామ్సన్ వచ్చేసరికి మన టీమిండియాలో చోటు అదే ఎప్పుడో ఒకసారి దక్కుతున్న వచ్చిన అవకాశాలను సంజు సామ్సన్ సద్వినియోగం చేసుకున్నాడు. మొన్న జరిగిన ఓడిఐలో అద్భుతమైన సెంచరీతో రాణించడం జరిగింది. సంజు సామ్సన్ ప్రజెంట్ అయితే సూపర్ ఫామ్లో కొనసాగుతూనే ఉన్నాడు. ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి రోవ్మన్ పావెల్ రానున్నారు. రోవ్మన్ పావెల్ మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉన్నాడు ప్రజెంట్ మాత్రమైతే. మరి ipl ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతాడో చూడాలి. గత సీజన్లో రోవ్మన్ పావెల్ అనుకున్నంత స్థాయిలో రాణించలేదు. అట్లీస్ట్ ఈ సీజన్లో ఎలా రాణిస్తారో చూడాలి. ఆ తర్వాత వచ్చేసరికి సిమ్రాన్ హిట్మ్యార్ ఉన్నారు. సిమ్రాన్ హిట్మ్యార్ బ్యాటింగ్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించ ఉన్న సత్తా ఉన్న ప్లేయరు. మరి చూడాలి ఎలా రాణిస్తాడో. తర్వాత వచ్చేసరికి ధ్రువ జురేల్ ఉన్నారు. ఇతను ఎలా రాణిస్తారో చూడాలి. అదేవిధంగా ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి రియాన్ పరాగ్ ఉన్నాడు. రియాన్ పరాగ్ అయితే ప్రజెంట్ అయితే మంచి ఫామ్లో కొనసాగుతూనే ఉన్నాడు. ప్రజెంట్ అయితే గత ipl చూసుకుంటే రియాన్ పరాగ్ మాత్రం అయితే మంచి స్థాయిలో కనబరచడని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో ఆకట్టుకోకపోయినా కానీ బ్యాటింగ్లో బౌల్ బ్యాటింగ్లో ఆకట్టుకోకపోయినా కానీ బౌలింగ్లో మంచిగా రాణించడని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మన రవిచంద్రన్ అశ్విన్ రానున్నాడు. మెయిన్గా అంటే మన రాజస్థాన్ రాయల్కి కీలక ప్లేయర్ అని చెప్పుకోవచ్చు రవిచంద్రన్ అశ్విన్. మరి టెస్టులో మాత్రం అయితే రవిచంద్రన్ అశ్విన్ అద్భుతంగా రాణిస్తున్నాడు, బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ. మరి ipl ఎలా రాణిస్తారో చూడాలని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన ఇంకో బ్యా ఇంకో బౌలర్ వచ్చేసరికి యజ్వేంద్ర చాహల్ ఉన్నాడు, స్పిన్నర్ గాను స్పెషలిస్ట్ స్పిన్నర్ గాను. యజ్వేంద్ర చాహల్ మరి ipl ఎలా రాణిస్తారో చూడాలి. కాకుంటే బెంగళూరు రాజస్థాన్ తరపున ఆడాడు. ఈ సీజన్లో వచ్చేసరికి మరి రాజస్థాన్ రాయల్స్ తరపున మరి ఎలా ఆడతాడో, ఏ విధంగా ఆడతారో చూడాలి. ఆ తర్వాత వచ్చేసరికి ట్రెంట్ బౌల్ట్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణలు ఉండడం జరిగింది. Trent Boult super senior bowler అని చెప్పుకోవచ్చు. సూపర్ అద్భుతమైన బౌలింగ్, ఈ మధ్యలో ఫామ్ మాత్రమైతే లేదు. మరి ipl ఎలా రాణిస్తారో చూడాలి. ఆ తర్వాత వచ్చేసరికి ప్రసిద్ధ్ కృష్ణ మాత్రం ప్రజెంట్ మాత్రమే టీ ట్వంటీలో అద్భుతంగానే రాణిస్తున్నాడు. మొన్న జరిగిన టీ ట్వంటీ సిరీస్లో కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో ప్రత్యర్థి జట్లను భయపెట్టే రేంజ్లో ప్రసిద్ధ్ కృష్ణ ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు అని చెప్పుకోవచ్చు. మొత్తం మీదిగా అయితే రాజస్థాన్ రాయల్స్ జట్టు ప్లేయింగ్ లెవెన్ మాత్రం అయితే ఇలా ఉండబోతుంది. Jos Buttler, Yashasvi Jaiswal, Sanju Samson, Rovman Powell, C R Hetmyer, Dhruv Jurel, Riyan Parag, Ravichandran Ashwin, Yuzvendra Chahal, Trent Boult, Prasidh కృష్ణతో కూడిన పదకొండు మంది జట్టును ipl ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆడే అవకాశం అయితే ఎక్కువగాను కనిపిస్తున్నాయి. మరి చూడాలి ఈ జట్టే పాల్గొంటుందా, మరి ఏమైనా చేంజ్ చేస్తారని చూడాలి. మరి చూద్దాం ipl ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన రాజస్థాన్ రాయల్స్ ఛాలెంజెస్ మరి ఏ విధంగా రాణిస్తుంది, ఎలా రాణిస్తుందా అనేది మనం అప్పటి వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.